హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. హాఫ్ కేజీ నేను పచ్చి రొయ్యలు తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాము. చూడండి, రొయ్యల్లో వాటర్ రిలీజ్ అవుతున్నాయి కదా, ఈ వాటర్ ఇనికిపోయేంత వరకు రొయ్యల్ని బాగా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఈ రొయ్యల్లో నేను ముందే కొద్దిగా సాల్ట్ ఎందుకు వేసుకున్నానంటే ఈ రొయ్యలకి సాల్ట్ అనేది పట్టి కొంచెం రొయ్య టేస్ట్ అనిపిస్తుంది. చూసారు కదండి, వాటర్ అంతా ఇనికిపోయాయి కదా. ఇప్పుడు ఈ రొయ్యల్ని వేరే బౌల్లోకి తీసుకుందాము. ఇదే ప్యాన్లో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ అండి, కట్ చేసి పెట్టుకున్నాను. నాలుగు పచ్చిమిర్చి ముక్కలు సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర ఒకసారి కలుపుకుందాము. ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదా, అల్లం పేస్ట్, ధనియాల పొడి, కొద్దిగా పసుపు, కారం వేసుకుందాము టేస్ట్కి సరిపడా. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకుందాం. చూద్దాము. మామిడికాయ తురుము వేసుకుందాము. ఇలా ఎందుకు వేసుకుంటున్నానంటే ఇలా వేసుకుంటే పులుపు అనేది రొయ్యలకి బాగా పడుతుంది. కొంతమంది ముక్కలతో వేసుకుంటారు, దానికంటే ఇలాగే బెస్ట్.
మామిడికాయ కొద్దిగా మగ్గాలి కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేసుకుందాం టేస్ట్కి సరిపడా. మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. మూత తీసి చూద్దాము. చూసారా, ఆయిల్ అంతా రిలీజ్ చేసేసింది కర్రీ. మంచి స్మెల్ వచ్చేస్తుంది. అయిపోయిందండి, పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీ రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కొత్తిమీర వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీ. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరిన్ని videos కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.